వాంగ్మయం యద్విభూతిర్ యద్భ్రూద్భంగాత్ కుసుమధలలుష కింకరో మేరుధన్వా యస్యాం నిత్యం నయనశతకే ఏకలక్ష్యో మహేంద్రః పద్మే తాసాం పరిణితిరసౌ భావలేశై స్వదీయై. ఇంకోటి ఉంటుంది, అది స్వామివారిని వక్షస్థలం మీద ఉన్నటువంటిది చూడు. మానాతీత ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్ష పీఠిం మధు విజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షాణశ్రమిక మహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తిం శ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే.
మానాతీతః ప్రథిత విభవా మంగళం మంగళానాం వక్షః పీఠిం మధువిజయనో భూషయంతిం స్వకాంత్యా ప్రత్యక్షానుశ్రవిక మహిమా ప్రార్థినీనాం ప్రజానాం శ్రేయోమూర్తి శ్రియమశరణస్త్వాం శరణ్యాం ప్రపద్యే.
కటికేణి రుక్మిణికి రంగుమోవి పదరము ఇతి గోవర్ధనము కోమిలేటి నము రంగేణి రుక్మిణికి రంగుమోవి పదరము ఇతి గోవర్ధనము కోమిలేటి నము సతమై శంఖ చక్రాల సంగుల వైడూర్యము సతమై శంఖ చక్రాల సంగుల వైడూర్యము గతియై మమ్ము కాచే కమలాక్షుడు గతియై మమ్ము కాచే కమలాక్షుడు గతియై మమ్ము కాచే కమలాక్షుడు ముద్దుగారే యశోద ముల్కిడి ముత్యము వీడు ఉత్తరాణి మహిమల దేవకీ సుతుడు.
దివ్య చంద్రప్రభ వాహనం మీద ఆ యొక్క బ్రహ్మోత్సవాలలో ఈరోజు ఏడవ రోజు సాయంత్రం జరిగిన అమ్మవారి యొక్క సేవలో ఈ యొక్క చంద్రప్రభ వాహన సేవ అనేది జరుగుతూ ఉన్నది. ఆ జగన్మాత మనందరికీ కూడా కృష్ణ అలంకారంలో మనకి అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నది. ఒక చేతిలో వెన్న ముద్దను ధరించి మరొక చేతిలో వెన్న కుండను ధరించి మనకి దర్శనాన్ని ఇస్తున్నది. అలాగే తెల్లని తలపాగా ధరించి ఈ విధంగా మనకి అనుగ్రహాన్ని కలిగిస్తున్నది. అలాగే మెడలో అమ్మవారు వెంకటేశ్వర స్వామి వారి యొక్క రూపాన్ని ధరించి వెన్న కృష్ణుడి రూపంలో దర్శనాన్ని కలిగిస్తూ ఉన్నది. ఈ యొక్క చంద్రప్రభ వాహనాన్ని దర్శనం చేసుకోవటం వల్ల శుభ ఫలితాలు అయితే వస్తూ ఉంటాయి. అలాగే అమ్మవారు చంద్రుడి యొక్క సోదరిగా చెప్తూ ఉంటారు. చంద్ర సోదరిగా అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి చంద్రుణ్ణి సోదరుణ్ణి తన సోదరుణ్ణి వాహనంగా చేసుకుని అమ్మ మనకి అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నది. ఈ చంద్రప్రభ వాహనం మీద ఆ యొక్క బ్రహ్మోత్సవాలలో అమ్మవారు మనకి దర్శనాన్ని ఇస్తుంది. చిన్నుముద్ర రూపిణిగా ఆ యొక్క మొహంలో నువ్వు ఆ నవ్వు చూడండి, ఆ నవ్వు ఎంత మనోహరంగా ఉంటుంది అంటే కనుక చూస్తూ ఉంటే అమ్మవారిని చూస్తూనే ఉండాలా అన్నట్లుగా అనిపిస్తున్నది. ఆ యొక్క జగన్మాత యొక్క ఈ యొక్క చంద్రప్రభ వాహనం మీద ముసిముసిలి నవ్వులుతూ నవ్వుతూ అమ్మవారు మనకి కృష్ణుడి రూపంలో దర్శనాన్ని ఇస్తున్నది. ఎంత మధురమో కదా ఆ కృష్ణుడి యొక్క రూపం. కృష్ణుడు అంటేనే చాలు మనకి ఎక్కడ లేని సంతోషం వస్తుంది మీ అందరికీ కూడా. అలాంటి కృ కృష్ణుడి యొక్క రూపంలో అమ్మవారి దర్శనం అంటే అమ్మవారే సుందరాకారిణి. అటువంటి అమ్మవారికి ఇంకా ఆభరణాలు వేసి కృష్ణుడిలాగా చేస్తే ఇంకా చెప్పగలమా అమ్మవారికి? ఏమని చెప్పగలమా అమ్మవారి గురించి? ఎంత చెప్పినా తక్కువే. అటువంటి అమ్మవారు మనకి ఈరోజు చంద్రప్రభ వాహనం మీద మనందరికీ కూడా అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నది. దర్శనం చేసుకోండి, ఆ జగన్మాత యొక్క ఆశీస్సులు పొందండి. ఈ విధంగా అమ్మవారి యొక్క సేవను పొందుతూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారు గర్భాలయం ముందుకు రాగానే కర్పూర దివ్యమంగళ నీరాజనాలతో యొక్క చంద్రప్రభ వాహన సేవ అనేది పూర్తవుతుంది. ఆలయ ప్రవేశం చేయటంతో అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో ఏడవ రోజు సాయంత్రం జరిగిన ఈ సేవను మీరందరూ కూడా వీక్షించారు. తరించండి, అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ విధంగా అమ్మవారికి కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇస్తూ అమ్మవారికి ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో చంద్రప్రభ వాహన సేవ అనేది పూర్తవుతున్నది. రేపు అమ్మవారి యొక్క రథోత్సవాన్ని మీరు వీక్షిస్తారు. నేను రథాన్ని ఎలా తయారు చేశానో ప్రత్యేకంగా రథాన్ని ఏర్పాటు చేశాను. ఆ రథం ఎలా ఉంటుంది ఏంటి అనేది సస్పెన్స్గా పెడుతున్నాను. తప్పకుండా రేపటి వీడియో చూడండి. ఆ రథాన్ని ఎలా తయారు చేశాను ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ఆ రథంలో అమ్మవారు అలంకరించి మీ అందరికీ కూడా దివ్య విగ్రహాన్ని, అమ్మవారిని స్వరూపాన్ని మీకు చూపించబోతున్నాను. రథోత్సవాన్ని, రథాన్ని ఎలా కూడా చేయొచ్చా అనేది మీకు రేపటి వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ విధంగా చంద్రప్రభ వాహనం అంతా కూడా పూర్తయిపోయిన తర్వాత అమ్మవారు వాహన మండపానికి చేరుకోవడంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో ఏడవ రోజు జరిగిన చంద్రప్రభ వాహనం పూర్తవుతున్నాయి. బ్రహ్మోత్సవాలు ఎలా అనిపిస్తున్నాయి ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చుతున్నాయా లేవా అని కూడా కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో పద్మావతి దేవ్యై నమః.